సీతమ్మధారలోని ల్యాన్సమ్ ఆక్సిజన్ టవర్స్ లో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఉత్సవాల్లో ఆఖరి రోజు అన్పు మహోత్సవాన్ని, లడ్డూ వేలాన్ని ఘనంగా నిర్వహించారు. బంపర్ హౌసీలో పలువురు బహుమతులు సొంతం చేసుకున్నారు. అనంతరం నిమజ్జనోత్సవం వైభవంగా జరిగింది. చవితి సంబరాలతో ఆక్సిజన్ టవర్స్ ప్రాంగణం సందడిగా మారింది. విశాఖకి తలమానికంగా నిలిచే సీతమ్మధారలోని ఆక్సిజన్ టవర్స్ లో ప్రతి పండుగను ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. మొత్తం అపార్ట్మెంట్ వాసులంతా కలిసి ఒకే కుటుంబంలా ఉత్సవాలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఆక్సిజన్ టవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు తిరుపతి రాజు కమిటీ నేతృత్వంలో ఈ ఏడాది వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. టవర్స్ ప్రాంగణంలోని ఆలయంలో కూడా నవరాత్రుల సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ప్రత్యేక వేదికపై ప్రతిష్ఠింపజేసిన గణనాథుని వేదిక వద్ద సంబరాలు ఆనందోత్సాహాల నడుమ జరిగాయి. ఆఖరి రోజు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఇన్ హౌస్ టాలెంట్ ను రెసిడెంట్స్ ప్రదర్శించారు. ఈ సందర్భంగా నిర్వహించిన బంపర్ హౌసీ ఎంతో ఉత్సాహంగా సాగింది. విజేతలు పలు బహుమతులు గెలుచుకున్నారు. వినాయకుడికి 50 కేజీల లడ్డూ ప్రసాదాన్ని రెసిడెంట్ అక్షింతల శ్రీనివాస్ విరాళంగా ఇచ్చారు. ఆ లడ్డూను వేలం వేశారు. వేలంలో 3.10 లక్షలకు లడ్డూ ప్రసాదాన్ని త్రిపురనేని హర్ష, పల్లవి వరుసగా రెండో ఏడాది సొంతం చేసుకున్నారు.
పైన మూడు, మధ్యలో మూడు ఉండొచ్చు. ఒక దాంట్లో మూడే రావచ్చు, ఇంకో దాంట్లో నాలుగు రావచ్చు. బట్ మూడిట్లోనూ మూడు మూడు నెంబర్లు ఉంటే లైన్స్ 11 హౌసీలు. Am I clear? Shall we start? అందరికీ టికెట్స్ రెడీగా ఉన్నాయి కదా? తర్వాత ఈ రోజు జల్దీ ఫైవ్ జల్దీ. Is it okay? ఒక్కొక్క మీ పెట్టుబడి 200, but you are taking 3000 rupees to the home. ఎందుకు ఏం అర్థం కాదు.
Really?
ఒక్కొక్క టికెట్లో మూడు టికెట్లలో ఒక్కొక్క దాంట్లో మళ్ళీ మీ కిట్టీలో.
First lucky number please.
Yes.
63, 69, 75, 89, 90, 64.
Okay. Yes. Okay. Yes. 64 అవ్వ.
కావాలని చెప్పాను, అయిపోయింది.
మరి ఎవరైనా ఉన్నారా? చివరిసారిగా లడ్డు 3 లక్షలు, 55 కేజీల తాపే.
లడ్డు అక్షంతల రమణిగా రాణి కుమారుడైన అక్షంతల శ్రీనివాస్ గారు వినాయకునికి సమర్పించిన 25-26 సంవత్సరంలో వినాయక చవితి సందర్భంగా వినాయకునికి సమర్పించిన 55 కేజీలు, 50 కేజీలు ప్లస్ 5 కేజీలు లడ్డు 3 లక్షల రూపాయలు మూడోసారి.
ఆగండి, ఆగండి.
ఉందా? ఓ 26. ఓ ఏ Harsha గారు కుదరదు.
Pallavi and Harsha
మీ రికార్డ్ మీరు బ్రేక్ చేయాల్సిందే. మీరు తగ్గడానికి మీరు తగ్గేదేలే అని చెప్తుంది వెనక నుంచి పిల్ల. తగ్గిపోయారు అలాగా.
06 Muralikrishna గారు 3 లక్షలు.
మురళీకృష్ణ గారు 3 lakhs, 3 lakhs.
ఏ రాజా రా, కమాన్ రాజా.
Muralikrishna గారు, మురళీకృష్ణ గారు 3 lakhs.
3 lakhs. Rajasekhar గారు కమాన్.
బాబు ఖతార్, ఖతార్, ఖతార్. నేను సైలెంట్ అయిపోయారు.
ओ तेरी भक्ति का वरदान है, जो कमाए वो धनवान है। बिन किनारे की कश्ती है वो, देवा तुझसे जो अनजान है। यूं तो मूषक सवारी तेरी, सब पे पहरेदारी तेरी। अब की आंधियां ना जहां, कभी ज्योति नारी तेरी। अपनी तकदीर का वो खुद सिकंदर हुआ रे, भूल के ये जहां रे, जिसकी थी नैया रे, साथ पाया तेरा है। देवा श्री गणेशा, देवा श्री गणेशा, देवा श्री गणेश, देवा श्री।
నేనే నేనా వేరే ఎవరోనా, నేనే ఉన్న సందేహంలోనా.
నా ఎండ మామిదారుల్లో నవ్వులు పూసే నా రెండు కళ్ళ వీధుల్లో.
ఆక్సిజన్ టవర్స్ లో ప్రతి ఏటా వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయని రెసిడెంట్స్ అన్నారు. ఎంతో ఉత్సాహభరిత వాతావరణంలో వేడుకలు జరుపుకున్నామని చెప్పారు. లడ్డూ వేలంలో ఈసారి కూడా తాము సొంతం చేసుకోవడం ఆనందంగా ఉందని పల్లవి చెప్పారు.
అనేది సెకండ్ ఇయర్ కూడా మేమే సొంతం చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఇది ఈసారి 3,10,000కి సొంతం చేసుకున్నాం. ఇదంతా మా టెంపుల్కి ఉపయోగిస్తారు ఎంసీ వాళ్ళు. సో చాలా హ్యాపీగా ఉంది.
ఉంటామని చెప్తూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మరొక్కసారి. Thank you. ఉంటామని చెప్తూ అందరికీ వినాయక
Srinivas Akshintala, flat number 2119. మేము ఈ ఆక్సిజన్ టవర్స్లో 2019 నుంచి మేము ఇక్కడ ఉంటున్నాం. ఇది ఒక ఆపర్చునిటీగా భావిస్తున్నాం. ఫస్ట్ సంవత్సరం మేము 2,60,000 రూపాయలకి పాడడం జరిగింది. సో యథావిధంగా లాస్ట్ గత 3 సంవత్సరాల నుంచి మేము లడ్డు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక మంచి ఆపర్చునిటీగా మేము భావిస్తున్నాము. ఇది ఈ ఆక్సిజన్ టవర్స్లో ప్రతి ఒక్క ఫెస్టివల్ చాలా చాలా బాగా గ్రాండ్గా చేస్తుంటారు. 8 అవర్స్ బీ టవర్స్ మధ్యలో చాలా చాలా బాగా చేసుకుంటారు. ఇది ఒక ఆపర్చునిటీగా భావిస్తున్నాం. జై గణేష. ఇంకొక విషయం ఏంటంటే, ఈ కమిటీ ఏంటంటే ప్రతి సంవత్సరం ఏదైతే లడ్డు ఆక్షన్లో వచ్చిన అమౌంట్, ఆ అమౌంట్ టెంపుల్కి డొనేట్ చేసి టెంపుల్కి బాగా ఆర్గనైజ్ చేసి ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు. సో
నమస్కారం అండి. నా పేరు సుధాకర్, ఆక్షన్ టవర్స్లో అసోసియేషన్ కింద వైస్ ప్రెసిడెంట్ని. సో ఎవ్రీ ఇయర్ వినాయక చవితి ఇలానే సెలబ్రేట్ చేస్తాం. ఈసారి ఏంటంటే 5 డేస్ ఇక్కడ మండపం, గుడి మాకు లక్ష్మీ గణపతి గుడి కూడా ఉంది, అక్కడ ఒక 9 డేస్ చేస్తున్నాం. సో ఇక్కడ ఏంటంటే రెసిడెంట్స్ ముందుకు వస్తారు, డోనర్స్ మనీ డొనేట్ చేస్తారు. అలాగే విగ్రహం డెకరేషన్ ఒకరు డొనేట్ చేశారు, అలాగే ఈ లడ్డు ఒకరు డొనేట్ చేశారు, అలాగే ఇక్కడ వచ్చిన పాంప్లెట్స్, పోస్టర్స్ అలా ఒకరు డొనేట్ చేస్తారు. This is like a family అండి. సో అందరం కలిసి చేసుకుంటాం. అందరం ఎంతో అంటే ఏ ఫెస్టివల్ అయినా కూడా, వినాయక చవితే కాదు, దీపావళి అవ్వచ్చు, లేదంటే ఎవరు శ్రీరామనవమి అవ్వచ్చు, హనుమాన్ జయంతి కూడా, లాస్ట్ టైం హనుమాన్ జయంతి కూడా మేము చేయడం జరిగింది. సో అందరికీ మళ్ళీ ఒకసారి అందరికీ
ఈ ఏడాది కూడా వినాయక చవితి ఉత్సవాలను వైభవంగా నిర్వహించామని, ప్రత్యేక అలంకరణలో స్వామి కొలువుదీరారని association vice president Sudhakar, cultural committee chairperson Atluri ఉషాలు తెలిపారు. ఉత్సవాల్లో భాగంగా ఇన్ హౌస్ టాలెంట్ ను ప్రోత్సహించేందుకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించామన్నారు. బంపర్ హౌస్ లో వేలాది రూపాయలు బహుమతులు అందజేశామని తెలిపారు. మరింత ఉత్సాహంతో రానున్న రోజుల్లో వేడుకలు నిర్వహిస్తామన్నారు.
ఈ ఆక్సిజన్ టవర్స్లో కల్చరల్ కమిటీ చైర్పర్సన్గా ఉన్నాను.
అలాగే ప్రతి సంవత్సరం లాగా ఈ ఆక్సిజన్ టవర్స్లో మీ అందరికీ తెలుసు, వినాయక చవితి ఎంతో సంరంభాలతో జరుపుకుంటాము. అలాగే ఈ ఇయర్ 25-26లో కూడా 5 రోజుల పాటు ఈ వినాయకుడిని మీరు చూస్తున్నారు. దానికి కూడా ఎంతో చక్కటి అలంకారంతో వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. దానికి 50 కేజీల లడ్డూను కూడా అక్షంతల శ్రీనివాస్ గారు సమర్పించడం జరిగింది. అందులో మా కల్చరల్ కమిటీ మేమందరం కలిపి దాదాపు 3 రోజులు ఇన్ హౌస్ టాలెంట్ని ఎంకరేజ్ చేయడం కోసం అందరితో ఎన్నో రకాల ప్రోగ్రామ్స్ని తో మా రెసిడెంట్స్ని ఎంటర్టైన్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు నాలుగో రోజు ముగింపు సందర్భంగా బంపర్ హౌస్ని కండక్ట్ చేసి వేల రూపాయల ప్రైజ్ మనీగా అందించడం జరిగింది. అలాగే మా ఆక్సిజన్ టవర్స్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకునే ఈ లడ్డూ ఆక్షన్ అనేది మళ్ళీ ఈ సంవత్సరం కూడా, కిందటి సంవత్సరం త్రిపురనేని హర్ష, త్రిపురనేని పల్లవి దంపతులు సొంతం చేసుకున్నారు. అగైన్ మళ్ళీ రెండోసారి కూడా ఈ సంవత్సరం కూడా ఎంతో పెద్ద మనసుతో వారు ముందుకొచ్చి ఈ సంవత్సరం కూడా ఈ లడ్డూని వారు సొంతం చేసుకోవడం జరిగింది 3,10,000 రూపాయలతో. వారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ ఇంకా ఎన్నో కార్యక్రమాలతో ఈ ఆక్సిజన్ టవర్స్ ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు జరుపు
ఆక్సిజన్ టవర్స్లోని గణపతి ఉత్సవాలు రెసిడెంట్స్ కుటుంబాలతో ఉత్సాహంగా పాల్గొన్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఆ గణపయ్యను దర్శించుకుని తరించారు. అనంతరం గణపయ్య నిమజ్జనోత్సవం వైభవంగా జరిగింది.